Mohan sir, Mohan, Mohan. Back, back, back. Voice అది ఇచ్చేదా? అది ఇచ్చేదా?
First of all, I wish you a very, very happy 2024 New Year. I prayed God for the wellness of the people of Bharat. Everyone should be hale and healthy, wealthy. And I prayed Lord Balaji for the wellness of each and every one of this country.
Thank you, thank you.
Gate, gate.
ఇదే పెడదాం.
జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ నమో. హిందూ బంధువులందరికీ, దేశ ప్రజలందరికీ, ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయులందరికీ కూడా ఈ యొక్క 2024 నూతన సంవత్సరం సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సంవత్సరము మన దేశానికి చాలా కీలకమైనటువంటి సంవత్సరం. ప్రపంచంలో ఉన్నటువంటి అనేక సమస్యలు ఈ సంవత్సరంలో పరిష్కారమయ్యే అవకాశం ఉంది. అందులో భారతదేశము కీలక పాత్ర పోషించనున్నది. అది ఇజ్రాయెల్ గాజా సంబంధించి కావచ్చు, లేక ఉక్రెయిన్ రష్యాకు సంబంధించిన విషయంలో కావచ్చు, లేక ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక రాజకీయ, ఆర్థిక, సామాజిక నేపథ్యంలో కూడా భారతదేశము ఈ సంవత్సరము 2024 కీలక పాత్ర పోషించనున్నది. దానితో పాటు మన దేశంలో కూడా మరి ఈ సంవత్సరము మరింతగా శక్తినిచ్చే విధంగా అందరూ కూడా ఈరోజు ఐక్యమత్యంగా మన దేశ అభివృద్ధి కోసము కృషి చేయాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఈరోజు మహా సంతోషం అంటే 500 సంవత్సరాల నుంచి మనం పోరాటం చేస్తున్నటువంటి, 500 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఆకాంక్షిస్తున్నటువంటి అయోధ్యలోని రామ జన్మభూమి స్థానంలో భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం పూర్తయి ఈ యొక్క ఇదే జనవరిలో 22వ తేదీ ప్రాణప్రతిష్ఠ జరగనున్నది. ఇది నిజమైనటువంటి దీపావళి పండుగ, మనకు నిజమైనటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎందుకంటే ఈరోజు శ్రీరాముడు ఎక్కడ జన్మించాడంటే ప్రతి ఒక్కరు కూడా అన్ని మన యొక్క వేదాలలో కానీ లేక మనకు సంబంధించినటువంటి అన్ని చరిత్రలో కానీ శ్రీరాముడు అయోధ్యలో జన్మించాడంటాం. కానీ దురదృష్టవశాత్తు 500 సంవత్సరాలుగా అటువంటి అయోధ్యలోని శ్రీమందిర దేవాలయము మరి లేకుండా ధ్వంసమైంది. మరి ఇన్ని సంవత్సరాల పోరాట ఫలితంగా, 500 సంవత్సరాల త్యాగాల ఫలితంగా ఈరోజు అయోధ్యలో మరి రామమందిర నిర్మాణం జరగడము, మన కళ్ళ ముందే ఆ యొక్క రామమందిర నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రారంభోత్సవం ఇదే నెల జనవరిలో 22వ తేదీ జరగనున్నాం. కాబట్టి హిందువులందరినీ కోరుతా ఉన్నాను, మీకు అవకాశం ఉన్నప్పుడల్లా వెళ్ళి అయోధ్యలోని రామమందిర నిర్మాణం దర్శనం చేసుకోండి. అదేవిధంగా మరి ఆ రోజు ప్రతి హిందూ ఇంట్లో కూడా 22వ తేదీ సాయంకాలము 5 రామజ్యోతులు వెలిగించి మీ భక్తిని చాటండి అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
Thank you sir.
అటు పద, అటు పదండి, అటు పదండి, అటు పదండి.
Sir, okay sir. Kavitha, okay.
కొంచెం ముందు.
Sir, happy new year sir. Happy new year. ఒక సెకండ్ సార్, అట్లా ఉన్నాను, అట్లా ఉన్నాను సార్. One second madam.
ఎవరు తీస్తున్నారు మా?
ఓకే సార్, వచ్చేయండి సార్.
తీసండి.
సార్, వచ్చేయండి సార్. భయ్యా, కొంచెం వెనకే ఉండదు భయ్యా.
సార్, కొంచెం
సార్, సార్తో కలిసి వచ్చేయండి.
స్వామి, కొంచెం సైడ్ ఇవ్వండి స్వామి. గోవిందా, మా సైడ్ వచ్చాను. మా ఏమ్మా, కొంచెం side, side please, side.
Sir, okay sir.
Telugu ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, కొత్త సంవత్సరం సందర్భంగా మనందరికీ ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని అందరూ బాగుండాలని, రెండు తెలుగు రాష్ట్రాలు కూడా బాగా అభివృద్ధి చెందాలని, సుభిక్షంగా ముందుకు పోవాలని, ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అద్భుతంగా ఎదగాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, వారి ఆశీస్సులు రెండు రాష్ట్రాల ప్రజలపైన మెండుగా ఉండాలని కూడా భగవంతుని ప్రార్థిస్తాం.
ఎక్కడ మాట్లాడదాం చెప్పండి. అక్కడ బయటికి.
వెనకాల వస్తుంది కదా బ్యాక్గ్రౌండ్
వస్తున్నా సార్. ఎవరో వస్తున్నారు.
సైడ్ వస్తారా?
మర్చిపోయినా. Gate gate తీసుకో తీసుకో సార్. సార్.
ఓకే.
సో అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. Wish you all very happy new year అండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు జనవరి 1వ తారీఖు వైకుంఠ ఏకాదశి లాస్ట్ ఆఖరి రోజుకి ఈరోజు ఇక్కడ భగవంతుడి దర్శనం దొరికింది. దానికి మా తిరుపతి నారాయణ గౌడ్ గారికి ధన్యవాదాలు. అలాగే చెన్నై నుంచి నాగభూషణం గారు ఆయన ఫ్యామిలీతో వచ్చారు. అందరికీ ధన్యవాదాలు. సో అంతా ఈ సంవత్సరం అందరికీ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి, అందరికీ ఆరోగ్యం బాగుండాలి, ఆదాయం బాగుండాలి. మరి రాజకీయ నాయకులు వాళ్ళందరూ ఈరోజు చాలా మార్పులని వస్తున్నాయి. ముఖ్యంగా మా తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలి. ఆయన ఇంకా మంచి మంచి అంటే తెలంగాణ భవిష్యత్తుకి చాలా మంచి మంచి ఆయన పనులు చేయాలి. ఎప్పుడూ ఆయనకి మేము సహకరిస్తాం. అలాగే ఆయన కుటుంబ సభ్యులు కూడా అందరికీ ధన్యవాదాలు. అదే మాదిరిగా ఇక్కడ కూడా ఆంధ్రాలో కూడా అందరికీ మంచి జరగాలి. ముఖ్యమంత్రి జగన్ గారికి కూడా భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలి. అన్నీ ముఖ్యంగా పేద ప్రజలకి అన్నీ బాగా జరగాలి. అందరికీ అందరూ సంతోషంగా ఉండాలి. అందరిది ఆరోగ్యం, అదిగా వాళ్ళ ఆదాయం కానీ ఉద్యోగాలు కానీ ఏదైనా తప్పులని జరిగి ఉంటే అన్నీ క్లియర్ అయిపోయి అందరూ సంతోషంగా ఉండాలి. అండ్ అదే మాదిరిగా నాకు ఇప్పటి వరకు ఇచ్చిన నిర్మాత, దర్శకులు, నా అభిమానులు, టెక్నీషియన్స్ వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్తున్నాను. ఇది 46వ సంవత్సరం నాకు సినిమా ఇండస్ట్రీకి వచ్చి భగవంతుడి దయ వల్ల 10 భాషల్లో యాక్ట్ చేశాను. తెలుగు సినిమాలు హీరోగా 100 సినిమాలు చేశాను. తమిళ్లో 50 సినిమాలు, కన్నడలో 50 సినిమాలు చేశాను. సో అందరికీ ముఖ్యంగా ఈరోజు ఇంత ఒక స్థాయిలో నేను ఉండడానికి ముఖ్యంగా నా అభిమానులు వాళ్ళందరికీ భగవంతుడు ఆశీర్వాదాలు ఉండాలి. డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరికీ ఉండాలి. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే 1వ తారీఖు జనవరి ఇక్కడ రావడం ఇవన్నీ మనం అనుకున్నట్టు జరగదు, కానీ భగవంతుడు తలుచుకుంటే జరుగుతాయి. భగవంతుడు తలుచుకున్నారు. సో నేను అనుకోవడం ఏంటంటే అన్నీ మంచి జరగాలి. అదే మాదిరిగా ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారికి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మా గౌడ జాతికి ఏంటంటే ఏజెన్సీ ప్రాంతంలో ఏంటంటే చాలామంది గౌడ జాతి వాళ్ళు ఇబ్బందులు ఉన్నారు. అంటే అక్కడ ఏంటంటే కొన్ని సమస్యలు ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ వాళ్ళకి ఎస్సీ స్టేటస్ ఇస్తే వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఉద్యోగానికి వాళ్ళు చేయవచ్చు, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు అది ఆల్రెడీ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఆయన అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. దాన్ని అమలు పెట్టాలి. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉంటున్నారు అంటే ఎప్పటి నుంచి 50 సంవత్సరాల నుంచి ఉంటున్నారో వాళ్ళకి ఏంటంటే ఎస్సీ స్టేటస్ ఇవ్వడం కానీ లేకపోతే వాళ్ళకి ఏదైనా ఒకటి ఇచ్చి చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు స్టేటస్ ఇవ్వడం కానీ లేకపోతే వాళ్ళకి ఏదైనా ఒకటి నమస్కారం పెట్టింది. ఆ ఒక కమ్యూనిటీకి మీరు హెల్ప్ చేయాలి.
చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు కానీ లేకపోతే వాళ్ళకి ఆ ఒక చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా చాలా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి కూడా ఇబ్బంది మాదిరిగా సేవలు ఎప్పుడు ఉంటాయి, త్వరలో వచ్చి
మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా మీరు చేయాలని భగవంతుడి కోరుకుంటున్నాను. అదే మాదిరిగా సేవలు ఎప్పుడు ఉంటాయి, త్వరలో వచ్చి మిమ్మల్ని కలుస్తాను సంక్రాంతి టైంలో కలుస్తాను. సో అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి, అందరూ మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలి.
మాదిరిగా అందరూ మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని.
లోగో అయినా పక్కన వస్తుంది, లోగో వస్తుంది.
వాడిని వచ్చే పరిస్థితిలో ఉన్నాడా?
వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనాలు ఈ రోజుతో ముగియనున్న ఏకాదశి. అందువల్ల ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. అందువల్ల పీఠం చేపట్టే ప్రతి కార్యము కూడా వెంకటేశ్వర స్వామి యొక్క పీఠం చేపట్టే ప్రతి దిగ్విజయంగా ఆ పరంపర కొనసాగాలని మనస్ఫూర్తిగా భగవంతుని దర్శనం ఆ పరంపర. అలాగే ఫిబ్రవరి 15వ తేదీ నుంచి 19వ తేదీ వరకు ఫిబ్రవరి 15వ పీఠం యొక్క వార్షిక మహోత్సవాల యొక్క ఆహ్వాన పత్రిక ముందుగా వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉంచడం అనేది అనాదిగా పరిపాటిగా అందువల్ల ఈ రోజు మంచి రోజు. మా పీఠం యొక్క వార్షిక వల్ల ఈ రోజు కూడా పాదాల చెంత పెట్టాలనే ఉద్దేశంతో మేము ఈ రోజు దర్శనం చేయడం జరిగింది. పాదాల చెంత పెట్టాలనే ఉద్దేశంతో మేము ఈ రోజు దర్శనం చేయడం జరిగింది. పాదాల చెంత పెట్టాలనే ఉద్దేశంతో మేము ఈ రోజు దర్శనం చేయడం జరిగింది. పాదాల చెంత పెట్టాలనే ఉద్దేశంతో మేము ఈ రోజు దర్శనం చేయడం జరిగింది. పాదాల చెంత పెట్టాలనే ఉద్దేశంతో మేము ఈ రోజు దర్శనం చేయడం జరిగింది. పాదాల చెంత పెట్టాలనే ఉద్దేశంతో.